దసరా బుల్లోడు సినిమా తెలుగు సినీ చరిత్రలో నిలిచిపోయిన ఓ అద్భుత చిత్రం. అక్కినేని నాగేశ్వరరావు, వాణిశ్రీ, చంద్రకళల నటన, వి. బి. రాజేంద్రప్రసాద్ దర్శకత్వంతో బ్లాక్బస్టర్ విజయం సాధించింది. ఈ కథ ప్రేమ, త్యాగం, రొమాన్స్తో ప్రేక్షకులను ఎలా అలరించిందో చూద్దాం. కొన్ని సినిమాలు చరిత్రలో ఎప్పటికీ అలా నిలిచి ఉంటాయి. అలాంటి వాటిలో దసరా బుల్లోడు సినిమా కూడా ఒకటి. అక్కినేని నాగేశ్వరరావు, వాణిశ్రీ, చంద్రకళ ప్రధాన పాత్రలుగా నటించి వి. బి. రాజేంద్రప్రసాద్ దర్శకత్వం వహిస్తూ నిర్మించిన సినిమా ఇది. హీరో జగపతి బాబు తండ్రి వి. బి. రాజేంద్రప్రసాద్. ఆయన అక్కినేని నాగేశ్వరరావుతో ఎన్నో సినిమాలు నిర్మించారు. కానీ దసరా బుల్లోడు సినిమాతో ఆయన మొదటిసారి దర్శకుడిగా పరిచయమయ్యారు. నిజానికి దసరా బుల్లోడు సినిమా కథను వి. బి. రాజేంద్రప్రసాద్ రాసుకున్న తరువాత దర్శకుడి కోసం వెతికారట. వి. బి. రాజేంద్రప్రసాద్ నిర్మాణ సంస్థకు ఆస్థాన దర్శకుడు విక్టరీ మధుసూదనరావు. ఆయన డైరెక్షన్లోనే ఈ సినిమా చేయాలి అనుకున్నారు. కానీ ఆయన అప్పటికే బిజీగా ఉండటంతో ఆదుర్తి సుబ్బారావును అడిగారు. ఆయన కూడా చేయకపోవడంతో వి. బి. రాజేంద్రప్రసాద్ మీరే డైరెక్ట్ చేయండి అని అక్కినేని నాగేశ్వరరావును అడిగారట. అప్పుడు ఆయన మీరే ఎందుకు చేయకూడదు అని వి. బి. రాజేంద్రప్రసాద్ను అడిగారట. కథ మీరే రాశారు కాబట్టి మీరు డైరెక్ట్ చేస్తేనే బాగుంటుంది అని ఏఎన్నార్ అనడంతో వి. బి. రాజేంద్రప్రసాద్ సినిమాను డైరెక్ట్ చేసి మొదటి సినిమా దసరా బుల్లోడుతో బ్లాక్బస్టర్ హిట్ కొట్టాడు. ఈ సినిమా ఒక గ్రామంలో ప్రారంభమవుతుంది. ఆ ఊరిలో ఎంతో చాలాకీగా తిరిగే కుర్రాడు గోపి. గోపిని అతని అన్నయ్య వాసు, వదిన యశోద ఎంతో ప్రేమగా పెంచుతారు. వారి పెద్దన్న భూషయ్య చాలా నిజాయితీపరుడు. కానీ అతని భార్య బుల్లెమ్మ మాత్రం మోసాలు చేస్తూ అందరినీ దూరం చేస్తుంటుంది. దాంతో గోపి కూడా వాసు దగ్గరే పెరుగుతాడు. బుల్లెమ్మ సోదరుడు బుల్లయ్య ఈ కథకు విలంగా తయారవుతాడు. గోపిని తన కూతురు నిర్మలకు ఇచ్చి పెళ్లి చేయాలి అని అనుకుంటాడు. నిర్మల కూడా గోపీని ప్రేమిస్తుంటుంది. బుల్లయ్య కూతురు అయినా ఆమె చాలా మంచిది. అయితే మరోవైపు గోపి మాత్రం రాధ ప్రేమలో పడతాడు. కథ కొనసాగుతుండగానే నిర్మలకు క్యాన్సర్ అని తెలుస్తుంది. వెంటనే నిర్మల ఈ విషయానికి వారికి తెలియకుండా దాచి గోపీని, రాధను ఎలాగైనా కలపాలని ప్రయత్నిస్తుంది. తన ప్రేమను త్యాగం చేయడానికి రెడీ అవుతుంది. నిర్మల అనారోగ్యం గురించి, గోపి పట్ల ఆమెకున్న ప్రేమ గురించి తెలిసిన బుల్లయ్య ఆమె ప్రేమను గెలిపించాలని అనుకుంటాడు. గోపితో నిర్మల వివాహాన్ని త్వరగా చేయాలని పట్టుబడతాడు. అదే సమయంలో గోపిని, రాధను విడదీయడానికి కుట్రపన్ని అందులో భాగంగా గోపికి, వాసుకు మధ్య వివాదం సృష్టించి వారి నుంచి గోపిని విడదీస్తాడు. అంతేకాదు గోపీ నుండి దూరంగా ఉంచమని రాధను బెదిరిస్తాడు. నిర్మల పరిస్థితిని అర్థం చేసుకున్న రాధ అయిష్టంగానే గోపీకి దూరం అవుతూ వస్తుంది. గోపిని నిర్మలను పెళ్లి చేసుకోమని ఒప్పిస్తుంది కూడా. వివాహ సన్నాహాలు జరుగుతుండగా వాసు రాధను గోపి సన్నిహితుడైన బోడిబాబుతో వివాహం చేయించడానికి ఏర్పాట్లు చేస్తాడు. పెళ్లి రోజున బోడిబాబు గోపి రాధలను తిరిగి కలిపేందుకు ప్రయత్నిస్తాడు. కానీ బుల్లయ్య మధ్యలో కల్పించుకుని గోపి రాధల పెళ్లి జరగకుండా అడ్డుకుంటాడు. ఆ తరువాత జరిగిన పరిణామాల మధ్య గోపీ రాధ ఒక్కటవుతారు. ఈ విషయానికి తెలుసుకున్న నిర్మల ప్రశాంతంగా కన్నుమూస్తుంది. ఈ సినిమా చూసిన ప్రేక్షకులకు క్లైమాక్స్ సీన్ కంటతడి పెట్టిస్తుంది. మనసు బరువెక్కేలా చేస్తుంది. దసరా బుల్లోడు సినిమా చూస్తే ఎలా ఉంటుందంటే ఫుల్ మీల్స్ తిన్నంత ఆనందంగా ఉంటుంది. నవరసాలు కలగలిపిన కథ, స్క్రీన్ ప్లే దసరా బుల్లోడు సినిమాను ఓ రేంజ్కు తీసుకెళ్లాయి అని చెప్పాలి. మరీ ముఖ్యంగా అప్పట్లోనే ఏఎన్నార్ స్టైలిష్ లుక్స్, వాణిశ్రీ గడుసుదనపు అభినయం, చంద్రకళల అమాయకత్వం, గుమ్మడి, ఎస్వి రంగారావుల హుందాతనం, సూర్యకాంతం గయ్యాళితనంతో సినిమాకు కావలసిన నవరసాలు పండాయి. దానికితోడు కుటుంబ కథ, కలహాలు, అపార్థాలు, అనర్థాలతో కూడి ఉంటుంది సినిమా. దసరా బుల్లోడు సినిమా మొత్తం ఎంత సరదాగా సాగుతుందో అంత ట్రాజెడీతో కన్నీరు పెట్టిస్తుంది. సినిమా ఓపెనింగ్ అంతా అక్కినేని నాగేశ్వరరావు కుర్రతనంతో చేసే చిలిపి పనులు, హీరోయిన్లతో డ్యూయోట్లు, సరసాలు అలా సాగుతుంది. ఆ తరువాత సినిమా అంతా చాలా సీరియస్గా తీసుకెళ్లాడు దర్శకుడు. నాగభూషణం విలనిజం, దానికితోడు సూర్యకాంతం గయ్యాళితనం ఆడ్ అవ్వడంతో సినిమా అంతా ఎమోషనల్ వేవ్లోకి వెళ్తుంది. సినిమా చూసే ప్రతి ఒక్కరు కంటతడి పెట్టేలా స్క్రీన్ ప్లేను, డైలాగులను అద్భుతంగా రాసుకున్నారు దర్శకుడు. ఇక చివరకు సెకండ్ హీరోయిన్ అయిన నిర్మాల మరణంతో గుండెలు బరువెక్కేలా చేశారు. అందుకే ఈ సినిమా అప్పట్లో ఓ రేంజ్లో ఆడింది. బ్లాక్ బస్టర్ హిట్ అయింది. దసరా బుల్లోడు సినిమాలో హీరోయిన్గా ముందు అనుకున్నది జయలలితను. ఆమెను తీసుకోవాలని అనుకున్నారు. జయలలితకు కూడా కథ నచ్చింది. సినిమా చేస్తాను అని చెప్పారు. కానీ అప్పుడే ఆమె తెలుగులో ఎన్టీఆర్తో, తమిళంలో ఎంజీఆర్తో రెండు సినిమాలు చేస్తూ బిజీగా ఉంది. దాంతో ఈ సినిమాకు డేట్లు అడ్జస్ట్ చేయలేకపోయిందట. షూటింగ్ ఇంకా వారం రోజుల్లో స్టార్ట్ అవుతుంది అనగా ఏఎన్నార్ దసరా బుల్లోడు సినిమా నుంచి జయలలిత తప్పుకుంటున్నట్టు సమాచారం. కేవలం వారం రోజుల ముందు ఈ విషయానికి తెలియడంతో అప్పటికప్పుడు వాణిశ్రీని హీరోయిన్గా తీసుకున్నారట నిర్మాతలు. అయితే ఈ సినిమా చేసేప్పటికి వాణిశ్రీ పెద్ద హీరోయిన్ ఏమీ కాదు. కానీ అప్పటికప్పుడు తీసుకోవడంతో ఆమెకు ఇరవై ఐదు వేలు ఇవ్వాల్సింది ఏకంగా యాభై వేల రెమ్యునరేషన్ ఇచ్చారట నిర్మాత. దసరా బుల్లోడు సినిమాతో ఏఎన్నార్, వాణిశ్రీ జంట బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. వారి కాంబోకు డిమాండ్ కూడా భారీగా పెరిగిపోయింది. ఈ సినిమాలో ఏఎన్నార్ డ్యూయోట్లు, వాణిశ్రీతో అప్పట్లోనే ఆన్స్క్రీన్ రొమాన్స్ అదరగొట్టాడు అక్కినేని. అంతేకాదు పల్లెటూరి పుల్లవిరుపు మాటలు, వాణిశ్రీతో మోటు సరసాలు కూడా అప్పటి ఆడియన్స్కు కొత్తగా అనిపించాయి. తెలుగు సినిమాకు స్టెప్పులు నేర్పిన ఏఎన్నార్ రొమాంటిక్ సీన్లలో కూడా కింగ్గా నిలిచాడు. ఇక ఓ ఇంటర్వ్యూలో వాణిశ్రీ కూడా ఏఎన్నార్ మాటల గురించి సరదాగా చెప్పుకొచ్చారు. హీరోయిన్లతో ఆయన ఎంత సరదాగా ఉంటారు, ఎలా కామెంట్ చేస్తారు అనేది వాణిశ్రీ చెప్పారు. ఇక దసరా బుల్లోడు సినిమా తరువాత ఏఎన్నార్, వాణిశ్రీ కాంబోలో ప్రేమనగర్ లాంటి ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ రావడానికి పునాది వేసింది దసరా బుల్లోడు సినిమానే. అంతేకాదు ఈ సినిమా తరువాత వీరిద్దరి కాంబినేషన్లోనే దాదాపు ఇరవై సినిమాలకు పైగా తెరకెక్కాయి. అప్పట్లో హీరాలాల్ డ్యాన్స్ మాస్టారుగా పచ్చగడ్డి కోసేటి సాంగ్ షూటింగ్ చేశారు. మచిలీపట్నం దగ్గరలోని ఓ పల్లెటూరిలో షూటింగ్ స్టార్ట్ చేశారు. భారీ సంఖ్యలో డ్యాన్సర్లు, వారికి కావలసిన ఏర్పాట్లను చాలా డబ్బు ఖర్చు చేసి నిర్మాత ఆ ఊరిలో పెద్ద పండగలా షూటింగ్ చేశారు.
పన్నెండు రోజుల పాటు షూటింగయ్యాక చెన్నై వెళ్లి చూస్తే దీ కెమెరాలో క్యాప్చర్ కాలేదని తెలిసి అంతా షాకయ్యారు. దీంతో చేసేది లేక మళ్లీ ఆ ఆర్టిస్ట్ల డేట్స్ తీసుకుని నిర్మాత మళ్లీ ఆ పన్నెండు రోజుల షూటింగ్ మొత్తాన్ని తిరిగి తీయాల్సి వచ్చింది. ఇక దసరా బుల్లోడు పాటలు ఓ సంచలనమనే చెప్పాలి. నవరసాలు పంట పండించిన దసరా బుల్లోడు సినిమాకు అతి ముఖ్యమైన ఆకర్షణ పాటలు. అక్కినేని వేసిన స్టెప్స్ అయితే అప్పటు కుర్రాళ్లకు పూనకాలు తెప్పించింది. ఇక ఈ పాటలు దాదాపు ముప్పై ఏళ్లు ప్రతి తెలుగువారి నోట మారుమోగిపోయాయి. ఏ ప్రోగ్రామ్స్లో విన్నీ ఇవే పాటలు, పెళ్లిళ్లలో కూడా దసరా బుల్లోడు పాటలు హోరెత్తిచేవి. మహదేవన్ ట్యూన్స్కు ఘంటసాల మాస్టారు, సుశీల లాంటి అద్భుత గాత్రాలు ప్రాణం పోశాయి. పచ్చగడ్డి కోసేటి పడుచుపిల్ల, ఎట్టాగో ఉన్నాది ఓలమ్మి, చేతిలో చెయ్యేసి చెప్పు బావా, నల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే, ఇలా పాటలన్నీ bumper hit. దసరా బుల్లోడు సినిమా బాక్సాఫీస్ దగ్గర రికార్డులు సృష్టించింది. రిలీజైన తొలి నాలుగు వారాలకే ఇరవై ఐదు లక్షల గ్రాస్ను వసూలు చేసి అందరికి షాక్ ఇచ్చింది. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ హిస్టరీలోనే అప్పటి వరకు కనీవినీ ఎరుగని రికార్డు కూడా సాధించింది. తెలుగు చలనచిత్ర చరిత్రలో ఈస్ట్మన్ కలర్లో తొలిసారిగా స్వర్ణోత్సవం జరుపుకున్న చిత్రంగా, ఈస్ట్మన్ కలర్లో తొలి రజతోత్సవ చిత్రంగా, ఈస్ట్మన్ కలర్లో తొలి ద్విశతదినోత్సవ చిత్రంగా దసరా బుల్లోడు నిలిచింది. అంతేకాదు, తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఈస్ట్మన్ కలర్లో రెండు వందల యాభై నాలుగు రోజులు ఆడియన సినిమాగా దసరా బుల్లోడు నిలిచింది. ముప్పై థియేటర్లలో విడుదలైన ఈ సినిమా ఇరవై తొమ్మిది థియేటర్లలో అర్ధశతదినోత్సవం జరుపుకుంది. ఇరవై ఒకటి థియేటర్లలో డైరెక్టుగా, కర్నూల్లో షిఫ్ట్ మీద శతదినోత్సవం జరుపుకుంది. ఈ జనరేషన్కు కూడా కనెక్ట్ అయ్యే విధంగా ఉండే దసరా బుల్లోడు సినిమాను చూడాలి అనుకునే ఆడియన్స్కు యూట్యూబ్లో అందుబాటులో ఉంది మూవీ. మొత్తం మీద దసరా బుల్లోడు కేవలం ఒక సినిమా కాదు, అది తెలుగు ప్రేక్షకుల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ఒక అనుభూతి. ఏఎన్నార్, వాణిశ్రీల కెమిస్ట్రీ, కథలోని భావోద్వేగాలు ఈ సినిమాను అప్పటికీ, ఇప్పటికీ ప్రత్యేకంగా నిలుపుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.